నిద్రపోయేటోని నిద్ర లేపచ్చు కానీ నిద్ర నటించేవాడిని నిద్ర లేపలేమండి. నేను ఎప్పుడు ట్రైనింగ్ క్లాసుల్లో చెప్తా ఉంటాను, I only train fat people. Fat అంటే F stands for faithful, A for available, T for trainable. అంతే తప్ప బలవంతంగా ఎవరిని కూర్చోబెట్టి నా క్లాసు వినండి అని నేను ఎప్పుడు కూడా చెప్పను. They should be always faithful. నేను నేర్చుకోవడానికి వచ్చినాను అన్న ఆలోచన వాళ్ళకు ఉండాలి. నేను అందుకే అంటుంటా, ఈవెన్ ఫారిన్ కంట్రీస్లో కూడా చాలా పెద్ద పెద్ద ట్రైనర్స్ క్లాసులు అటెండ్ అయినప్పుడు వాళ్ళు ఒకటే మాట అంటారు, మైండ్ని జీరో పెట్టుకొని కూర్చోవాలి అంటారు. నాకు అన్నీ తెలుసులే ఆ చెప్పు అని కూర్చుంటే ఆయన ఏం వినడు, వినడు, విన్నట్టు నటిస్తూ ఉంటాడు అనమాట. అలాంటి వాళ్ళు కాదు కావాల్సింది. నేర్చుకోవాలన్న తపన, కసి అన్నది ఉండాలి. ఒకవేళ మీకు తెలిసింది ఆ ట్రైనర్ గారు చెప్తున్నా కూడా మళ్ళీ వినాలే, అంతే తప్ప ఏ నాకు తెలుసులే ఈ పాయింట్ అనడం కాదు. ఆ తర్వాత అవైలబుల్ అనేది ఉండాలి, అవైలబిలిటీ. 10 o'clock class అంటే 10 o'clock అంటే అక్కడ ఉండాల్సిందే, ఇక వేరే మాట లేదు. You should be always available. అంతే తప్ప ఏ నేను వచ్చినప్పుడే ముహూర్తం స్టార్ట్ అవ్వాలి అంటే అది కుదరదు అనమాట. ఏ ప్రకారం అయితే ఎయిర్పోర్ట్కి వెళ్తాము, అయ్యా మేము డొమెస్టిక్ అయితే గంట గంటన్నర ముందు వెళ్ళిపోతాం, ఇంటర్నేషనల్ అయితే 3 గంటల ముందు వెళ్ళిపోవాలి. అదే you should be available, లేకపోతే you are going to miss the flight. కాబట్టి గుర్తుపెట్టుకోండి, you should be available. And last but not least, trainable. ఏదైతే మనం చెప్తామో ఆ పాఠాలు వినాలి, వినడమే కాకుండా ఆస్వాదించాలి, ఆస్వాదించడమే కాకుండా ఆకలింపు చేసుకోవాలి, ఇది కాకుండా ఆచరణలో పెట్టగలగాలి. ఇలాంటి టైంలోనే మనం ఇచ్చిన ఆ జ్ఞానానికి ఒక అర్థము పరమార్థము అన్నది ఉంటుంది మిత్రులారా. ఒక పెద్ద ఆయన ఇంగ్లీష్లో చెప్పినారు, don't swim oceans for the people who cannot even cross bridges for you. అరే నీ కోసం ఒక చిన్న బ్రిడ్జ్ దాటలేని వాడు, నీ కోసం ఒక సమయం అన్నది ఇవ్వలేని వానికి కోసము నువ్వు సముద్రాలు దాటి వెళ్ళి కలుస్తాను అంటే అది ఎక్కడ భావ్యం అండి? కాదు కదా. సో వాళ్ళ వైపు నుంచి కూడా అదొకటి ఉండాలి, నేను నేర్చుకోవాలి, కొత్త విషయాలు నేర్చుకోవాలన్న తపన ఉన్నప్పుడు చెప్పే ఆయనకు కూడా ఒక ఆసక్తి అన్నది కలుగుతుంది. టీచర్ గారు కూడా క్లాస్లో పాఠం చెప్తున్నప్పుడు పిల్లలు వింటుంటే ఆయన ఇంకా ఇంట్రెస్ట్ కొద్దీ చెప్తారనమాట. మంచి మంచి పాయింట్లు ఆయనకు వస్తుంటాయి. అంతే తప్ప ఆ చెప్తే తీ అని కూర్చుంటే ఆయన చెప్పరు, ఇక సగంతో ఆఫీస్ వెళ్ళిపోతారు. నష్టపోయేది ఎవరు? విద్యార్థులే. కాబట్టి మిత్రులారా, ఈ పాఠాలు నేర్చుకోవాలి. ఎస్, ఒక మంచి విద్యార్థిగా మనం ఉండాలి. We should be students for ever అన్న ఆలోచన మనకు ఉన్నప్పుడు ఖచ్చితంగా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటాం. Happy living.